నమస్కారం, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. ఆత్మకూరులో పెద్ద ఎత్తున హోమాలు, ప్రత్యేక పూజలు. గుజరాత్లో పర్యటించిన మంత్రి నారాయణ బృందం. ఏక్తానగర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ భారీ విగ్రహాన్ని పరిశీలించిన మంత్రి, అధికారులు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అంబరాన్నంటిన సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు. భారీ కేక్ కటింగ్లు, సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రజాప్రతినిధులు, తెలుగు తమ్ముళ్లు. మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లి వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో ఇద్దరు మృతి, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. తిరుమల రెండో ఘాట్ రోడ్డులోని భాష్యకారుల సన్నిధి మలుపు వద్ద దగ్ధమైన కారు. భక్తులకి ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్న ప్రజలు.
ఆత్మకూరులో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. సీఎం దీర్ఘాయుష్షు కోరుతూ మహాహోమం, నవనది జలాలు, సప్త కలశాలతో శాస్త్రోక్తంగా హోమక్రతువు చేశారు. అపారమైన అనుభవం, సమర్థవంతమైన పాలనతో రాష్ట్రానికి మంచి భవిష్యత్తు అందించే ఏకైక నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయనకు దీర్ఘాయుష్షు ప్రసాదించాలని కోరుతూ చేపట్టిన మహాహోమం విజయవంతంగా జరిగిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్పారు. ఆత్మకూరు పట్టణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేలాది మంది టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నాయకులు ఆత్మకూరు పట్టణం యార్డ్ ఆవరణకు తరలిరాగా ఆగమ శాస్త్ర పండితులు, దేవాదాయ శాఖ అధికారులు సమక్షంలో సీఎం చంద్రబాబు నాయుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు, దీర్ఘాయుష్యును కోరుతూ అత్యంత వైభవంగా మహాహోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రానికి మంచి భవిష్యత్తును అందించే ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అని, ఆయనకు సంపూర్ణమైన ఆయుష్ను ప్రసాదించాలని, ప్రపంచంలోని తెలుగు వారందరికీ సుదీర్ఘ కాలం రాష్ట్రానికి ఆయన సేవలు అందించాలని ఈ మహాహోమాన్ని చేపట్టినట్లు చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన వేడుకల్లో పాల్గొని సీఎంకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆశీస్సులు అందించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, దేవాదాయ శాఖ అధికారులు, ఆగమ పండితులు ప్రతి ఒక్కరికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం దేవాదాయ శాఖ జోనల్ అధికారి శ్రీకాళహస్తి ఈవో బాపిరెడ్డితో కలిసి వేద పండితులకు సంభావన చెక్కులను మంత్రి అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, గిరినాయుడు, ధనుంజయ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి, వేలాది టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అష్టదిక్పాలకులు, త్రిమూర్తు దేవతలు అందరూ కలిసి ఈ హోమం నుంచి వచ్చేటువంటి ఫలితాన్ని వాళ్ళందరి యొక్క ఆశీస్సులతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రోజు డెబ్బై ఐదు వసంతాలు జరుపుకుంటున్నటువంటి జాతీయ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడానికి అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ యొక్క హోమం ద్వారా హోమ ఫలితాన్ని ఆయనకు అందిస్తూ ఉన్నారు. చాలా సంతోషమైనటువంటి సమయం ఇది.
ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, దీర్ఘాయుషుతో పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, ప్రపంచంలో ఎక్కడున్న తెలుగు ప్రజలకి ఆయన యొక్క సేవలు వినియోగించాలని, అంతటి శక్తిని ఆయనకి ప్రసాదించాలని ఇవాళ మనం తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం అనేక వేల మంది ఇక్కడికి వచ్చి వారి యొక్క ఆశీస్సులతోటి దేవాశీస్సుల్ని, దైవ ఆశీస్సుల్ని కూడా ఆయనకి, మన నాయకుడికి అందించే క్రమం ఈనాడు మనం చేసుకోవడం జరిగింది.
గుజరాత్లో మంత్రి నారాయణ బృందం పర్యటన చేపట్టింది. ఏక్తా నగర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ భారీ విగ్రహాన్ని మంత్రి, అధికారులు పరిశీలించారు.
గుజరాత్లో మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ బృందం పర్యటించింది. అహ్మదాబాద్ చేరుకున్న మంత్రి నారాయణ అధికారులకు గుజరాత్ రాష్ట్ర ప్రోటోకాల్ అధికారులు ఘన స్వాగతం పలికారు. అహ్మదాబాద్ నుంచి ఏక్తానగర్ కు మంత్రి బృందం బస్సులో పర్యటించింది. ఏక్తానగర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ భారీ విగ్రహాన్ని మంత్రి, అధికారులు పరిశీలించారు. పటేల్ విగ్రహ నిర్మాణానికి ఉపయోగించిన సాంకేతికత, మెటీరియల్, ఇతర అంశాలను నిర్మాణ సంస్థ ప్రతినిధులు, గుజరాత్ అధికారులు వివరించారు. అమరావతి నిర్మాణంలో భాగంగా అధికారులతో ఆయన గుజరాత్లో పర్యటించారు. మంత్రి వెంట C R D A commissioner Kannababu, A D C chairperson Lakshmi Parthasarathy, greening corporation M D Srinivasulu ఉన్నారు.
अंजलि अर्पण करते हैं। उसके बाद जो है सर वहाँ पे बगल में जो हमारा ग्राउंड है वहाँ पे राष्ट्रीय एकता परेड होता है, तो उसमें सभी स्टेट की पुलिस आती है और पीएम सर जो है उसके सलामी लेते हैं और उसका जो है एकता परेड होता है। एक एक तो sir thirty first two zero twenty three में ये हमारे जो जे बी एम कंपनी के साथ यहाँ से सूरत म्यूनिसिपल कॉर्पोरेशन के साथ उसका टाइप हुआ था, तो हमको सर थर्टी बसेस मिली है ऐसी। तो
సార్ సార్ సరే రావు గారికి పంపిస్తాను. It's all right sir.
Gate number third entry કરાવી.
సిర్ఫ్
It will take time.
ઓકે, વાંધો નહીં, હા હા.
కోవూరులో అర్ధరాత్రి పోలీసులు వాహనాల తనిఖీ చేపట్టారు. ట్రైనీ డీఎస్పీ శివప్రియ, సిఐ సుధాకర్ రెడ్డిలు తమ సిబ్బందితో కలిసి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని వాహనాలను సీజ్ చేశామని వారు తెలిపారు.
ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పోలీసులు అర్ధరాత్రి వాహనాల తనిఖీ చేపట్టారు. ఇందులో భాగంగా కోవూరులో ట్రైనీ డీఎస్పీ శివప్రియ, సీఐ సుధాకర్ రెడ్డిలు తమ సిబ్బందితో కలిసి వాహనాలను తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని వాహనాలను, వాహనాల్లో మారణాయుధాలు, గంజాయి తదితర మాదక ద్రవ్యాలు పెట్టుకుని తిరుగుతున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పై ఫైన్ వేసి పలు వాహనాలను సీజ్ చేయడం జరిగిందని వారు చెప్పారు.
కరెక్ట్ కాదు సార్, తాళం లాక్కుంటా కరెక్ట్ కాదు. అదేమంటే ఆర్గ్యుమెంట్ చేస్తున్నారని తాళం ఎందుకు లాక్కుంటారు సార్ మీరు? మేము దొంగలం మేమేమన్నా సార్? మీరు బోర చలానా చలానా అనమాకండి, నేను కడతా.
కలువాయిలోని వెంకయ్యస్వామి ఆలయ సమీపంలో చేతిబోరు ఆక్రమణకు గురైందని స్థానికులు ఆరోపించారు. అధికారులు వెంటనే స్పందించి ఆక్రమణకు గురైన బోరుని వినియోగంలోకి తీసుకురావాలని కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా కలువాయిలోని వెంకయ్య స్వామి గుడి సమీపంలో సర్వే నంబర్ తొమ్మిది వందల ముప్పై మూడు నందు ప్రభుత్వం టైలర్లకు ఇంటి స్థలం కేటాయించింది. అక్కడ నీటి సదుపాయం కోసం ప్రభుత్వం ఒక చేతి బోరుని ఏర్పాటు చేసింది. అయితే అక్కడ ఒక ప్లాట్కి సంబంధించిన వారు ప్రభుత్వం నిర్మించిన బోరును వారి ప్రహారీ గోడలోకి కలిపేసుకున్నారు. వెంటనే అధికారులు స్పందించి ఆక్రమణలకు గురైన చేతి బోరుని వినియోగంలోకి తీసుకురావాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్ని ప్రజాప్రతినిధులు, టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు.
భారీ కేక్ కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలుగు తమ్ముళ్ల సమక్షంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి, టీడీపీ నేత గిరిధర్ రెడ్డిలు భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడిన తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్న ఏకైక నాయకుడు చంద్రబాబు అని కొనియాడారు. ఆయనకి ఆ భగవంతుని ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వివిధ రకాల ప్రార్థనా మందిరాల్లో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయినా, లోటు బడ్జెట్ రాష్ట్రంలో ఉన్న తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరో పక్క అద్భుతమైన అమరావతి రాజధాని నిర్మిస్తూ, పోలవరం ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి జీవనాడి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ కష్టం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరోసారి చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, టీడీపీ సీనియర్ నాయకుడు ఈదురు రామ్మోహన్ రెడ్డి తదితరులు పాల్గొని భారీ కేక్ కట్ చేసి పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. కృష్ణపట్నంలోని టీడీపీ నాయకులు తొండమనాటి శ్రీధర్ పిల్లై ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో టీడీపీ సీనియర్ నాయకులు ఏకోలు కోదండయ్య, గ్రామ సర్పంచ్ మోర్లా వజ్రమ్మ ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం మజ్జిగ చలివేంద్రం ప్రారంభించి పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా బ్రహ్మదేవంలోని శ్రీ కైలాసనాథేశ్వర స్వామి దేవస్థానంలో టీడీపీ తిరుపతి పార్లమెంట్ గౌరవాధ్యక్షుడు, బ్రాహ్మణ సంఘం నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. చంద్రబాబు నాయుడు గోత్రనామాలతో పూజలు చేసి ప్రసాదాలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా నాయకులు మీడియాతో మాట్లాడారు. పై కార్యక్రమాలలో శ్రీనివాస్ యాదవ్, ముత్యంగౌడ్, తొండమనాటి వాసు, కారణం ఏడుకొండలు, ఆలూరు విష్ణువర్ధన్ రావు, దయాకర్ రెడ్డి, బొబ్బేపల్లి అంకయ్య, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ సఫియా ముజీర్ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి విచ్చేశారు. పట్టాభికి కార్పొరేటర్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి సీఎం చంద్రబాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మజ్జిగ చలివేంద్రాన్ని వేమిరెడ్డి ప్రారంభించి పేదలకు పంపిణీ చేశారు.
అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు దేశ రాజకీయాల్లో ఒక దార్శనికుడని కొనియాడారు. నలభై ఏళ్ల దూరదృష్టితో ప్రతి కార్యక్రమాన్ని అమలు చేస్తూ దేశంలోని నాయకులందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునీర్ అన్వర్, సుబానీ, మీరా, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు నగర తెలుగు యువత నాయకుడు దానా మహేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధలు పాల్గొన్నారు. వారికి మహేష్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పదమూడవ డివిజన్లో కేక్ కట్ చేసి సీఎం చంద్రబాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. సీబీఎన్ జన్మదినాన్ని పురస్కరించుకుని మజ్జిగ, ఐస్ క్రీం చలివేంద్రాలను పట్టాభి, అనురాధలు ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ కాయల తిరుపతి, మాజీ corporator Peneti Mariyadas, Janasena party division incharge Peneti Srikanth నాయకులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. మాలేపాటి సోదరులు సుబ్బానాయుడు, రవీంద్ర నాయుడులు టీడీపీ శ్రేణుల కేరింతల మధ్య భారీ కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పదిహేను వందల మహిళలకు మాలేపాటి సోదరుల చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. మాలేపాటి సుబ్బానాయుడు, మండల యువనేత భానుప్రకాష్లు మాట్లాడుతూ దగదర్తిలో అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలను నెలకొల్పామని, వీటి ఆవిష్కరణకు cine hero Hindupuram M L A Nandamuri Balakrishna, మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా ఆవిష్కరించాలని ఆలోచన చేస్తున్నట్లు వారు తెలిపారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను టీడీపీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి విచ్చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి దివంగత నేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సీఎం పుట్టినరోజు సందర్భంగా భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. హ్యాపీ బర్త్డే సీబీఎన్ సార్ అంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నుడా చైర్మన్ మీడియాతో మాట్లాడారు. భారతదేశంలోనే నెంబర్ వన్ గా సీఎం చంద్రబాబు నాయుడు పేరు తెచ్చుకున్నారన్నారు. రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశారని విమర్శించారు. దానిని గాడిలో పెట్టగలిగే సత్తా ఒక్క చంద్రబాబుకే ఉందన్నారు. ఆయన భవిష్యత్తులో కూడా సీఎంగానే కొనసాగాలని, ఆ దేవుడి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు, అభిమానులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినంను కావలి టీడీపీ కార్యాలయంలో ఘనంగా జరుపుకున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోలాహలంగా కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, మొగిలి కల్లయ్య, కావలి మున్సిపల్ మాజీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య, లీగల్ సెల్ రాష్ట్ర నాయకులు పొట్లూరి శ్రీనివాసులు, పార్టీ సీనియర్ నాయకులు అన్నదాతమణి, నాయకులు దేవకుమార్, కాకిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా సంఘంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సంగమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేకంగా అభిషేకాలు చేసి అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఎస్పీ బాలికల వసతి గృహంలో విద్యార్థులకు బిస్కెట్లు పంపిణీ చేసి స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని వారు ఆకాంక్షించారు. ఆయన నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కోటు కరుణాకర్ రెడ్డి, కర్ణాటి రవీంద్రారెడ్డి, బానా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, అన్నారెడ్డిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు సూరా శ్రీనివాసులు రెడ్డి, కాకు మధుసూదన్ యాదవ్, పట్టాభిరామిరెడ్డి, విజయచంద్ర, విజయకృష్ణారెడ్డి, మంజుల నాయుడు, దయాకర్ గౌడ్, భీమేశ్వర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రఘురామయ్య, సత్యం, శేషయ్య తదితరులు పాల్గొన్నారు. సంగమేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గునుపూడి గిరి పాల్గొన్నారు.
నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఆదివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో కార్యదర్శి ఏజీ కిషోర్ పర్యవేక్షణలో ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పాల్గొని భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, చీరలు పంపిణీ చేసి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. చంద్రబాబు విజన్ ఎంతో గొప్పదని కొనియాడారు. నిరంతర శ్రామికుడు సీఎం చంద్రబాబు అని ఆయన అడుగుజాడలో తాము నడుస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేడా సాయి, అలవల శ్రీనివాసులు, కట్టబోయిన వెంకటేష్ యాదవ్, బీజేపీ కన్వీనర్ తాటిపత్రి ఆదినారాయణ రెడ్డి, డాక్టర్ రమేష్, ప్రభుత్వ ఆసుపత్రి కమిటీ సభ్యులు సరిత, హనుమంతరావు, రమేష్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర అభివృద్ధికి, నా రాజకీయ భవిష్యత్తుకి ఎంతో మందికి అండగా నిలబడిన మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పార్టీ అధ్యక్షులు, అబ్జర్వర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కూటమి నాయకులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా, హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని నగర డిప్యూటీ మేయర్ కార్యాలయంలో రూప్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన తెలుగు తమ్ములతో కలిసి కేక్ కట్ చేసి హ్యాపీ బర్త్డే సిబిఎన్ సార్ అంటూ శుభాకాంక్షలు తెలియజేశారు. టీడీపీ సీనియర్ నాయకులు దార్ల వెంకటేశ్వర్లతో కలిసి వందలాది మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనంతరం రూప్ కుమార్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో తమ నాయకుడు చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు అస్మా మైనుద్దీన్, గోగుల నాగరాజు, నాయకులు నిఖిల్ కుమార్ రెడ్డి, వడ్లమూడి చంద్ర, అల్లంపాటి జనార్దన్ రెడ్డి, మైనార్టీ నాయకులు హాజీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మా నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ మరియు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్థానిక కార్పొరేటర్లు, జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆశీస్సుల వల్ల మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని మరింతగా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి ఆ భగవంతుని ఆశీస్సులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని చెప్పి, రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మరింత ఉత్సాహంతో పనిచేస్తూ తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎలా పనిచేశారో అంతే చురుకుగా ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి మరింతగా రాష్ట్ర అభివృద్ధి కొరకు కష్టపడి పనిచేసేదానికి ఆ భగవంతుడు అన్ని విధాల సహకారం అందిస్తాడని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
నెల్లూరు నగరం మధురా నగర్లో టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక టీడీపీ నాయకులతో కలిసి మాతా అన్నపూర్ణేశ్వరి వృద్ధుల ఆశ్రమంలోని వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం మామిడాల మధు టీడీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. ముందు చూపు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నారు. అందువల్లే రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆదినారాయణ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నెల్లూరు సిటీ నలభై ఏడో డివిజన్ గుప్తా పార్క్ సెంటర్ కంసాలి వీధి శివాలయంలో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Dharmavaram Subbarao, division incharge doctor Ganesh Kumar ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీఎం చంద్రబాబు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని శివాలయంలో వారు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకి ప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి చంద్రబాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం సుబ్బారావు, గణేష్ కుమార్లు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డివిజన్ టీడీపీ నాయకులు, పొలిటికల్ టీం, బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, మహిళా team, youth team, N team తదితరులు పాల్గొన్నారు. తిరుమల రెండో ఘాట్ రోడ్డులోని భాష్యకారుల సన్నిధి మలుపు వద్ద కారు దగ్ధమైంది. ఎగసి పడుతున్న మంటల్ని ఫైర్ సిబ్బంది అదుపు చేశారు. భక్తులకి ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
తిరుమల రెండో ఘాట్ రోడ్డులోని భాష్యకారుల సన్నిధి మలుపు వద్ద కారు దగ్ధమైంది. కారులో కోనసీమ జిల్లా రావులపాలెం ప్రాంతానికి చెందిన భక్తులు ప్రయాణిస్తున్నారు. తీవ్రంగా ఎగిసిపడుతున్న మంటలను ఫైర్ సిబ్బంది అదుపు చేశారు. భక్తులకు ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఘాట్ రోడ్డులో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.
సంగంలోని శ్రీనివాస ప్రథమ చికిత్సాలయంలో P M P doctor Jaganmohan Madala multi speciality hospital ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరంలో డాక్టర్ మాదాల వెంకట్ తరుణ్, డాక్టర్ దగ్గుబోయిన వెంకటేశ్వర్లు పాల్గొని ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా సంగం మసీదు సమీపంలో ఉన్న శ్రీనివాస ప్రథమ చికిత్సాలయంలో P M P doctor Jaganmohan Madala multi speciality hospital ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ముందుగా డాక్టర్లను సన్మానించారు. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ మాదాల వెంకట తరుణ్, డాక్టర్ దుగ్గబోయిన వెంకటేశ్వర్లు పాల్గొని ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు గ్రామీణ సమీపాల్లో మరెన్నో ఏర్పాటు చేస్తామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ తరుణ్. ఈరోజు సంగం పరిసర ప్రాంత ప్రజల కోసము మన జగన్ గారి హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరము మాదాల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. నా పేరు doctor Tarun, general and laparoscopic surgeon. ఈరోజు మనం గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన ఇబ్బందులకి, కడుపు నొప్పి, ఇంకా పైల్స్ అలాంటి సర్జికల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అవేర్నెస్ క్యాంప్ లాగా పెడుతున్నామండి. అండ్ మన హాస్పిటల్లో వెంకటేశ్వర్లు సార్ అని ఉన్నారు. ఆ సార్ ఏంటంటే రుమటాలజిస్ట్. ఆ కీళ్ళవాతాలు, కాళ్ళు నొప్పులు, ఆ మోకాళ్ళ నొప్పులు, దానికి సంబంధించిన ఆ ఇబ్బందులకు కూడా ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుంది. మరియు ఆ ఉచితంగా మనకి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ఈరోజు ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా పాల్గొన్నారు. అంటే పేషెంట్స్కి వైద్యం ఇవ్వడం జరిగింది. ఇలాంటి క్యాంప్స్ ఫర్దర్గా ఇంకా పరి అంటే మిగిలిన ప్రాంతాల్లో కూడా పెట్టాలని అనుకుంటున్నామండి. Thank you.
Marripadu మండలం కదిరి నాయుడుపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లి వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. కడప జిల్లా అట్లూరు మండలం ముత్తుకూరుకు చెందిన మల్లి నరసింహులు, బద్వేల్ మున్సిపాలిటీలోని గోపారంపేటకు చెందిన ఝాన్సీ నెల్లూరు జిల్లాలోని పెంచలకోనకు వెళ్లి తిరిగి వారి స్వగ్రామాలకు వెళ్తుండగా వారు ప్రయాణిస్తున్న బైక్ అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. యువతి అక్కడికక్కడే మృతి చెందగా యువకుడు చికిత్స పొందుతూ మృతి చెందాడు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాకాడులోని బీసీ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గూడూరు డీఎస్పీ గీతాకుమారి, సీఐ హుసేన్ బాషా పర్యవేక్షణలో ఎస్ఐలు నాగబాబు, బలరామయ్య పోలీస్ సిబ్బందితో బీసీ కాలనీలో జల్లెడ పట్టారు. సరైన పత్రాలు లేని మూడు బైక్లను పోలీసులు సీజ్ చేసి స్టేషన్కు తరలించారు.
తిరుపతి జిల్లా వాకాడు బీసీ కాలనీలో పోలీసుల బలగాలతో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గూడూరు డీఎస్పీ గీతాకుమారి, సీఏ హుస్సేన్ బాషా పర్యవేక్షణలో sub inspector P Nagababu, Chittamur sub inspector Balaramaiah police సిబ్బందితో బీసీ కాలనీని జల్లెడపట్టారు. ఇంటింటికి తిరుగుతూ తనిఖీ చేసి ఇంట్లో నివసిస్తున్న కుటుంబ సభ్యుల వివరాలను సేకరించి అనుమానితులపై ఆరా తీశారు. ఈ సెర్చ్లో ఎలాంటి ధృవపత్రాలు లేని మూడు బైక్లను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించామని సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు తెలిపారు. ఆ వాహనాలకు సంబంధించి పత్రాలు ఉంటే పోలీస్ స్టేషన్ కు వచ్చి చూపించి ద్విచక్ర వాహనాలను తీసుకుపోవచ్చని ఆయన తెలియజేశారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఆయనతో పాటు ఏఎస్ఐలు, సిబ్బంది ఉన్నారు.
ఈరోజు మా ఉన్నతాధికారులు, మా గౌరవ ఎస్పీ గారి, మన డిఎస్పీ గారి, మా సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పూట ఐదు గంటల నుంచి మన వాకాడు బీసీ కాలనీ యందు కార్డన్ సెర్చ్ అనే ఆపరేషన్ జరగడం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనం అన్ని ఇళ్ళని క్షుణ్ణంగా తనిఖీ చేసి అందులో భాగంగా కొన్ని వెహికల్స్ని మేము సీజ్ చేయడం జరిగింది. సుమారుగా ఏడు వెహికల్స్ మేము సీజ్ చేశాము. అందులో ఏమిటంటే ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎటువంటి సరైన పత్రాలు లేని వెహికల్స్ని మేము సీజ్ చేసి వాటిని మేము స్టేషన్ తరలించడం జరుగుతుంది. ఏదైనా మీకు డాక్యుమెంట్స్ కానీ ప్రాపర్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే తీసుకొచ్చి మాకు ప్రొడ్యూస్ చేస్తే కనుక తీసి మీకు రిటర్న్ ఇచ్చేస్తాము. లేదంటే లేదంటే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోబడను తీసుకుంటాము. మరి ముఖ్యంగా తెలియజేయడానికి ఎండాకాలం కాబట్టి దయచేసి అందరూ కూడా వెహికల్స్ డాక్యుమెంట్స్ బాగా పెట్టుకోండి. ఉదయం పూట మీకు మీకు మీ కార్యక్రమాలు ఏమైనా ఉన్నట్లయితే ఉదయాన్నే మీరు కంప్లీట్ చేసుకుని మధ్యాహ్నం టైంలో బాగా తీవ్రంగా ఎండ తీవ్రంగా ఉన్న టైం మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల లోపు మీరు దయచేసి బయటికి రాకుండా కొంచెం ఎక్కువ వాటర్ తాగుతూ మజ్జిగ తాగుతూ మీరు యొక్క మీ ఆరోగ్యాన్ని పట్ల కొంచెం శ్రద్ధ వహించాల్సిందిగా ఈ ఈ ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఈవినింగ్ టైంలో మేము వెహికల్ చెక్ చేసేటప్పుడు బాగా పరిశీలించింది ఏంటంటే ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా, ప్లస్ లైసెన్స్ లేకుండా, హెల్మెట్స్ లేకుండా ఎక్కువగా వాహనాలు తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు సరైన పత్రాలు పెట్టుకుని హెల్మెట్స్ పెట్టుకుని డ్రైవ్ చేసి మీకు మీ యొక్క కుటుంబానికి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ క్షణంగా కోరుకుంటున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. ఆత్మకూరులో పెద్ద ఎత్తున హోమాలు, ప్రత్యేక పూజలు. గుజరాత్లో పర్యటించిన మంత్రి నారాయణ బృందం. ఏక్తానగర్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ భారీ విగ్రహాన్ని పరిశీలించిన మంత్రి, అధికారులు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అంబరాన్నంటిన సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలు. భారీ కేక్ కటింగ్లు, సేవా కార్యక్రమాలు నిర్వహించిన ప్రజాప్రతినిధులు, తెలుగు తమ్ముళ్లు. మర్రిపాడు మండలం కదిరినాయుడుపల్లి వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం. ప్రమాదంలో ఇద్దరు మృతి, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. తిరుమల రెండో ఘాట్ రోడ్డులోని భాష్యకారుల సన్నిధి మలుపు వద్ద దగ్ధమైన కారు. భక్తులకి ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్న ప్రజలు.
ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.